మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనాలు. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. యేసుక్రీస్తు ఇక్కడ ప్రార్థన గురించి అనేకమైనటువంటి ప్రాముఖ్యమైన విషయాలను యేసుక్రీస్తు బోధించారు. ఇక్కడ ఇది మనం పరలోక ప్రార్థన అని మనం పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే అది పరలోకం ఉన్నటువంటి దేవుని గురించి కొన్ని విషయాలు తెలుపుతుంది. పరలోకమందున్న మా తండ్రి అని ప్రారంభమైంది కాబట్టి పరలోకమందున్న మా తండ్రి అని ఇక్కడ స్టార్ట్ చేయడాన్ని బట్టి పరలోక ప్రార్థన అని చాలా మంది పిలుస్తుంటారు దీనికి. అయితే ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రార్థన గురించి బోధించినటువంటి బోధల్లో మొట్టమొదటిసారిగా ఈ ప్రార్థన మనం చూస్తున్నాం. ఆయన అనేక రీతిలుగా ఉపమానాలుగా ఆయన బోధించారు. కానీ ఆయన మొట్టమొదటిసారి ప్రార్థన గురించి బోధించినప్పుడు ప్రార్థనలో ఉండాల్సినటువంటి ప్రతి విధమైనటువంటి కార్యమంతటిని కూడా ఈ ఒక్క పరలోక ప్రార్థనలో ఆయన అన్నిటిని కవర్ చేస్తూ యేసుక్రీస్తు బోధించడం మనం చూస్తున్నాం. అందుకనే పరలోక ప్రార్థన అంటే ప్రాముఖ్యం. ఎందుకు ప్రాముఖ్యం అంటే ఇందులో చాలా విషయాలు ఉంటున్నాయి. తండ్రిని గురించి ఉంది, దేవుని చిత్తాన్ని గురించి ఉంది, ఆయన మన అవసరాలు ఎలా తీరుస్తాడు అందులో ఉంది. ఒక విశ్వాసిగా మనము దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి, ప్రార్థనలో కానీ మన ఆలోచనలో కానీ దేనికి ప్రథమ స్థానం ఉంటుంది అన్నది కూడా చాలా ప్రాముఖ్యం. అందుకనే పరలోకమందు చిత్తం నెరవేరబడుచున్నట్లు అని పరలోకం గురించి మాట్లాడతారు. ఆ తర్వాత భూమి మీద నెరవేరడం గురించి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మన అవసరత గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఏంటంటే మనకున్నటువంటి అనేక అవసరతలు కూడా దేని స్థానం దానికి ఉంది, దేని ప్రాముఖ్యత దానికి ఉంటుంది. ఆ ప్రాముఖ్యతను కూడా ఇక్కడ యేసుక్రీస్తు ఎలా ఉండాలో కూడా, దేని తర్వాత ఏది పెట్టుకోవాలో కూడా ఇక్కడ యేసుక్రీస్తు మనకు బోధించాడు ప్రార్థనలో. అందుకనే ఇది ప్రాముఖ్యం. అయితే చాలా మంది ఏంటంటే ఇలాగున ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు చెప్పారు కదా అని చాలా మంది ఈ ప్రార్థన చేస్తుంటారు. కానీ అక్కడ యేసుక్రీస్తు ఈ ప్రార్థన చేయండి అని అనలేదు, కానీ ఇలాగున ప్రార్థన చేయండి అన్నారు.
ఎలాగున చేయండి అన్న దానికిను ఈ ప్రార్థన చేయండి అన్న దానికి చాలా వ్యత్యాసం ఉంది. చాలా మంది ఏంటంటే యేసుక్రీస్తు ఈ ప్రార్థన చేయమన్నారేమో అనుకుని ఇదే ప్రార్థన చేస్తుంటారు. కానీ యేసుక్రీస్తు ఈ ప్రార్థన చేయండి అనలేదు, ఇలాగున ప్రార్థన చేయండి అంటే మీరు చేసేటువంటి ప్రతి ప్రార్థనలో ఈ అంశాలు ప్రాముఖ్యంగా కనబడాలి అన్న విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు బోధించడం ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకని అంటున్నాను, ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఇందులో యేసుక్రీస్తు ప్రాముఖ్యం విషయం చెప్తున్నారు. అదే రోజు మనం చూద్దాం. 9వ వచనంలో ఎలా ప్రార్థన చేయాలో చెప్తూ అంటున్నారు, పరలోకమందున్న మా తండ్రి అంటున్నారు. ఇప్పుడు పరలోకమందున్న మా తండ్రి, ఆయన ప్రార్థన గురించి బోధించేటప్పుడు పరలోకపు తండ్రిని అనగా దేవుణ్ణి పరిచయం చేస్తున్నప్పుడు ఏమని పరిచయం చేస్తున్నారు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది మనము చదివి చదివి ఇది మనకు అలవాటు అయిపోయినటువంటి ఒక వచనము. కానీ ఆ రోజుల్లో శిష్యులు పరలోకమందున్న మా తండ్రి అని మీరు ప్రార్థన చేయండి అని చెప్తున్నప్పుడు అది వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. ఎందుకు ఆశ్చర్యం కలుగుతుందంటే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుణ్ణి దేవుడిగా చూశారు కానీ దేవుణ్ణి ఎప్పుడు కూడా వాళ్ళ తండ్రిగా చూడలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఏంటంటే దేవుణ్ణి పరిచయం చేస్తున్నప్పుడు ఇదిగో దేవుడు అని పరిచయం చేయట్లేదు, పరలోకమందున్న మా ప్రభువా అనట్లేదు, ఆయన పరలోకమందున్న మా తండ్రి అంటున్నారు ఇక్కడ. ఇప్పుడు చూడండి, అంటే గమనించండి ఇక్కడ, అంటే మనుషుల్ని అనగా తను నమ్మినటువంటి వారిని దేవుడు ఏ కేటగిరీలో పెట్టలో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు ఎలాగ చూస్తున్నాడు, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు ఎలా చూస్తున్నాడో అది మనం తెలుసుకుంటే, మనం కూడా అలాగును గనుక మన జీవితాన్ని చూడగలిగితే మనము చాలా వరకు విశ్వాసంలో బలపడతాం. ఇప్పుడు అందుకే నేర్చుకోండి, బైబిల్లో మనం చూస్తున్నప్పుడు ఒకటి రెండు వచనాలు మనం చూస్తే దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధము ఎలాంటిదో, ఎంత సన్నిహితమైనటువంటిదో బైబిల్లో మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ విషయాన్ని యేసుక్రీస్తు స్వయంగా మనం చెప్తున్నారు. ఎవరో ఒక మానవుడు చెప్పట్లేదు. తండ్రి దగ్గర చాలా సంవత్సరాలు ఉన్నటువంటి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన తండ్రిని ఆయన బయలుపరుస్తున్నాడు మానవులకి. తండ్రిని బయలుపరుస్తున్నప్పుడు, అనగా దేవుని బయలుపరుస్తున్నప్పుడు పరలోకంలో సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుడు తన ప్రజలను చూస్తున్నప్పుడు ఎలాగో చూస్తున్నాడు. ఆయన మనుషులను చూస్తున్నప్పుడు ఆయన ఎంత మనుషులంత సన్నిహితంగా ఆయన పెట్టుకున్నాడు అన్న విషయాన్ని ఇక్కడ యేసుక్రీస్తు బయలుపరుస్తున్నారు. అందుకని పరలోకమందున్న మా తండ్రి అన్నారు. ఫస్ట్ గమనించండి, ఈ లోకంలో మనకు తండ్రి ఉన్నాడు, కానీ దేవుడు అంటున్నారు, ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నారు పరలోకంలో మీకు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి ఈ లోకంలో తండ్రి కంటే చాలా రెట్లు బెటరు. ఇంకా ఒక చోట చూస్తే యేసుక్రీస్తు ఇదే ప్రార్థన గురించి, మంచి ఈవుల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు దుర్మార్గులు అయ్యుండి కూడా, మీరు చెడ్డవారు అయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఎరిగి ఉండగా అన్నారు అక్కడ. అంటే ప్రతి తండ్రిలో కూడా ఎంతో కొంత దుర్మార్గత ఉంది. ఎందుకంటే పాపములో జన్మించాము కాబట్టి ప్రతి వారిలో ఎంతో కొంత చెడు ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ఏమన్నారంటే చెడుండి కూడా, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి మాత్రము మీరు ఆ చెడు స్వభావాన్ని చూపించరు. కానీ మీకున్నటువంటి మంచి స్వభావంలో నుండి మీ పిల్లలకు అవసరతలను మీరు తీరుస్తారు. ప్రతి వారిలో ఎంతో కొంత చెడు ఉంది, ప్రతి వారిలో ఎంతో కొంత స్వార్థం ఉంది. కానీ మన పిల్లల దగ్గరకు వచ్చేసరికి మాత్రము మనం ఆ స్వార్థాన్ని చూపించం, మన పక్షపాతాన్ని చూపించం. మనకున్నటువంటి పాపపు స్వభావాన్ని బట్టి, ఆ చెడు స్వభావాన్ని బట్టి మనం ఇవ్వం. కానీ మనలో ఉన్నటువంటి మంచి అంతటిని ఉపయోగించి మన పిల్లలకి మనం మంచి వాటిని ఇస్తాం అన్న విషయాన్ని యేసుక్రీస్తు చెప్తున్నారు. అలాంటప్పుడు ఒకసారి ఆలోచించండి, ఎటువంటి పాపపు స్వభావం కానీ కల్మషం కానీ లేనటువంటి కృపగలనటువంటి దేవుడు జ్యోతిర్మయుడు తండ్రి అయ్యుండి ఆయన దగ్గర ఇంకా ఎంత మంచి జీవులు వస్తాయో యేసుక్రీస్తు చెప్తున్నారు అక్కడ. అందుకని ఒకసారి ఆలోచించండి, దేవుని గురించి మనము ఆలోచిస్తున్నప్పుడు ఏమని ఆలోచిస్తున్నాం? దేవుడు అంటున్నప్పుడు మనకేం గుర్తొస్తుంది? మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి ఏమనుకుంటున్నాం అనేది ప్రాముఖ్యం. ఎందుకంటే నా ప్రార్థనకి జవాబు వస్తుందా లేదన్నది నేను ఎవరిని అడుగుతున్నానన్న దాని మీద డిపెండ్ అవుతుంది. నేను కొంతమంది మనుషులు సహాయం అడగచ్చు, వాళ్ళు చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి మనం అందరిని అడగం అందుకని వెళ్ళి, ఎందుకంటే కొంతమంది చేయొచ్చు, కొంతమంది చేయరు. బేసిక్గా మనం చేస్తామనుకున్నటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మనకు సహాయం చేయరు. కాబట్టి మనం అందరి దగ్గరికి వెళ్ళం, అందరి మీద ఆధారపడం. మనం ఎవరు అడగాలన్న విషయంలో చాలా సెలెక్టివ్గా ఉంటాం మనం. అందుకే చూడండి, మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా, మనం దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ దేవుడు ఎలాంటి వాడో తెలుసుకుంటే నేను ప్రతిసారి నేను ప్రార్థన చేయమని ఎవరు కూడా వెనకాల నుండి పుష్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఎవరిని అడుగుతున్నానో తెలుసుకుంటే, మనం అడుగుతున్నటువంటి ఆ దేవుడు ఎలాంటి వాడో గ్రహిస్తే నువ్వు ప్రార్థన చేయడానికి నువ్వు సందేహపడవు. ప్రార్థన చేయడం గురించి నువ్వు ఆలోచించు, ప్రార్థన చేయడం నీకు విసుగుదల రాదు. అందుకనే తండ్రిని అనగా దేవుణ్ణి యేసుక్రీస్తు బయలుపరుస్తున్నారు. మనం అడుగుతున్నటువంటి ఆ దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ చెప్తున్నారు. పరలోకంలో ఉన్నటువంటి మా దేవ అంటలేదు, పరలోకమందున్న మా తండ్రి. అక్కడ చూడండి, మా అన్న మాటని యేసుక్రీస్తు వాడారు. అంటే ఏంటంటే కలెక్టివ్ గా విశ్వాసులందరికీ యేసు దేవుడు తండ్రి అనేది ఎవరో ఒకరికే తండ్రి కాదు, ఆయన విశ్వాసులందరికీ తండ్రి. మనం దేవుని కుటుంబంలో జన్మించాం. అందుకని చూడండి, ఒక వాక్య భాగం ఉంది, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 14 వచనం నేను చదువుతాను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 14 వచనం. ఈ హేతు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము, గమనించిన ఇక్కడ కుటుంబం గురించి మాట్లాడుతున్నప్పుడు అంటున్నాడు పౌలు, పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో అంటున్నాడు. గమనించి ఫస్ట్ ఇక్కడ పౌలు ఒక విషయం ఏమంటున్నాడంటే, పరలోకంలో కుటుంబం ఉంది, భూమి మీద కూడా కుటుంబం ఉంది. ఇవన్నీ కూడా కుటుంబము అని ఎందుకు పిలువబడుతుందంటే మనందరికీ తండ్రి ఒకడే కాబట్టి. ఎందుకు అలా కుటుంబం పిలువబడుతుందంటే మనందరికీ తండ్రి ఒకడే అన్న విషయాన్ని ఇక్కడ పౌలు చెప్తున్నాడు.
పరలోకంలో కుటుంబము, భూమి మీద ఉన్నటువంటి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలువబడుతుందో, అంటే ఒకే తండ్రి ద్వారా మనం జన్మించాం, అక్షయ బీజం ద్వారా జన్మించాం కాబట్టి మనందరం కూడా ఒకే తండ్రికి చెందినటువంటి వాళ్ళం. అందుకనే మనందరము కూడా దేవుని బిడ్డలము. అందుకనే ఎవరో ఒకళ్ళు ప్రార్థన చేస్తేనే దేవుడు ఆలకిస్తాడు అన్నది కాదు, ఎవరు ప్రార్థన చేసినా సరే దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థనకి జవాబు ఇచ్చే వాళ్ళు కొంతమందిని మాత్రం దేవుడు ఏర్పాటు చేసుకోవట్లేదు. అందుకనే నేను నిజంగా ఏం నమ్ముతానంటే ప్రార్థన అనేది ఎవరు చేసినా సరే దేవుడు వింటాడు. కాకపోతే ఏంటంటే చేయడం నేర్చుకోవాలంతే. ఎవరో స్పెషల్ ఉన్నారు అందుకని మా దగ్గర రండి మేము ప్రార్థన చేస్తాం అనడం కాదు, మీరు ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు అన్నది బైబిల్లో ఉన్నటువంటి విషయం. కాబట్టి మీరులాగా ప్రార్థించండి అన్నారు. కాబట్టి మీరు అందరం ప్రార్థన చేయమని అడగమని యేసుక్రీస్తు చెప్పట్లేదు. యేసుక్రీస్తు ప్రార్థన బోధించిందే మనము ప్రార్థన చేసుకోవాలని యేసుక్రీస్తు మనకి ప్రార్థనని బోధించారు. అంటే ప్రార్థన ఎలా చేయాలో మనం కూడా నేర్చుకుంటే మన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే మనందరం కూడా దేవుని కుటుంబంలో వారమే, ఒకే తండ్రి కాబట్టి ఆయనకి పక్షపాతం లేదు. ఆయన నేను నీ ప్రార్థన ఆలకిస్తాను, నీ ప్రార్థన ఆలకిస్తాను దేవుడు చెప్పట్లేదు. ఆయన కుటుంబంలో వారం కాబట్టి ప్రతి వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన మనకి పరలోకపు తండ్రి. అందుకని ఇక్కడ యేసుక్రీస్తు మాట చెప్తున్నారు, పరలోకమందున్న మా తండ్రి. కొన్నిసార్లు చూడండి ప్రార్థనలో కొంచెం వ్యక్తిగతంగా కూడా యేసుక్రీస్తు మాట్లాడడం చూస్తాం. నీవు ప్రార్థన చేయనప్పుడు కొంచెం పైన మనం చదివితే అక్కడ ఉంటాం చూడండి, మత్తయి సువార్త ఆరాధ్యంలోనే అక్కడ 6వ వచనం మనం చూసినప్పుడు, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అక్కడ వచ్చేసరికేమో ప్రతి వాళ్ళు కూడా ఎలాగున్నా ప్రార్థన చేయాలంటే ప్రాక్టికల్ గా నువ్వు వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలో అని చెప్తున్నప్పుడు మాత్రము నీ గదిలోనికి వెళ్ళు, నువ్వు ప్రార్థించన్నారు. కానీ ఇక్కడ ప్రార్థన అన్న దాంట్లో ఏముండాలన్న విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు మాత్రము యేసుక్రీస్తు మీరు ప్రార్థన చేయనప్పుడు మీరులాగా ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి. అక్కడ నా తండ్రి అనలేదు, పరలోకమందున్న మా తండ్రి. ఎందుకంటే మనందరికీ దేవుడు పరలోకపు తండ్రి. అందుకనే ఇప్పుడు ఆయన తండ్రి అన్నప్పుడు మనం ఏం గమనించాలంటే మన రిలేషన్షిప్ ఎలాంటిదో గమనించాలి. రిలేషన్ దేవునికి మనకున్నటువంటి సంబంధము దేవుడు ఎలా చూస్తున్నాడో గమనించాలి. ఎందుకంటే దేవుడు నన్ను గౌరవిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా నేను ప్రార్థన చేసేటప్పుడు నా ఆత్మ సంబంధంగా కృపాసనం ఎదుటకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా నా ప్రార్థనకి గౌరవం పెరుగుతుంది. ఈరోజు మనం ఏ విషయాన్ని మర్చిపోతున్నామంటే మన ప్రార్థనని దేవుడు చాలా విలువైందిగా చూస్తున్నాడు అన్న విషయాన్ని మర్చిపోతున్నాం మనం. నా ప్రార్థన నిజంగా చాలా విలువైంది అన్న విషయాన్ని నేను గ్రహిస్తే, నా ప్రార్థన దేవుడు ఎంతో గౌరవాన్ని ఇస్తున్న విషయాన్ని గ్రహిస్తే నేను ప్రార్థన చేయకుండా ఉండలేను. నేను ప్రార్థన చేయకుండా ఉండలేను. మనం అనుకుంటాం మన ప్రార్థన అంత ఇంపార్టెంట్ కాదు అనుకుంటాం. అందుకని కొన్నిసార్లు చేస్తాం, కొన్నిసార్లు మనం చేయం. నిజంగా మన ప్రార్థన చాలా ప్రాముఖ్యము. దేవుని చిత్తం జరగటంలో నేను చేసేటువంటి ప్రార్థన ప్రాముఖ్యమైన విషయం గ్రహిస్తే ఆటోమేటిక్గా ప్రతి వారం కూడా ప్రార్థన చేస్తాం. మనం అది గ్రహించము కాబట్టి మనం కొన్నిసార్లు ప్రార్థన చేస్తాం, కొన్నిసార్లు మనం ప్రార్థన చేయట్లేదు. ఇప్పుడు చూడండి, అందుకని పరలోకమందున్న మా తండ్రి అంటున్నప్పుడు నిజం దేవుడు మనల్ని ఎలా చూస్తున్నాడు? తన బిడ్డలుగా, తన కుమారులుగా మనం చూస్తున్నాడు.
అందుకని ఒకసారి యేసుక్రీస్తు మాట్లాడుతున్నప్పుడు ఓ టైం వచ్చినప్పుడు మీరు ఏది నన్ను అడగరు, కానీ నా నామమున తండ్రిని మీరు ఏది అడిగితే అది ఆయనే మీకు ఇస్తాడు. ఇప్పుడు చూడండి, అక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు దేవుని యొక్క ప్రియ కుమారుడు, అది మనకు తెలిసిన విషయమే. కానీ అదే యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే మీకు కూడా దేవుడు పరలోకపు తండ్రి. చూడండి, ఇప్పుడు అందుకనే ఇక్కడ చూడండి, అందుకని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయడం ప్రాముఖ్యం. మన జీవితాలకు యేసుక్రీస్తు అంత ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు యేసుక్రీస్తుతో సమానంగా దేవుడు మనలను చూస్తున్నాడు. ఇది మనకు అర్థం కానటువంటి విషయం. కానీ దేవుడు ఎప్పుడూ కూడా యేసుక్రీస్తుని వేరుగా మనల్ని వేరుగా చూడట్లేదు. అందుకని సంఘమును గురించి కూడా మాట్లాడినప్పుడు శరీరమేమో సంఘం అయితే శిరస్సేమో క్రీస్తు అన్నారు. సమస్తమును ఆయన పాదముల కింద ఉంచాడు అని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని పాదాల కింద అంటే సంఘం పాదాల కింద ఉన్న అర్థం. ఎందుకంటే క్రీస్తు వేరు సంఘము వేరుగా బైబిల్ అసలు ఎక్కడా లేదు. సంఘాన్ని క్రీస్తుని ఒకటే రీతిగా ఏకరీతిగా బైబిల్ బోధిస్తుంది మనకు. అందుకని ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు చూడండి, మనం యేసుక్రీస్తుని చూస్తున్నప్పుడు ఎలా చూడాలో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుడు ఎలా చూస్తున్నాడో నేను కూడా అలా చూడగలిగితే విషయాన్ని, పరిస్థితులు అలా చూడగలిగితే నాకు ప్రతి పరిస్థితుల్లో కూడా నాకు ధైర్యం వస్తుంది. నా ప్రార్థన చేయాలని ఆసక్తి నాకు వస్తుంది. నా ప్రార్థన వాల్యూ ఉందన్న విషయం తెలుస్తుంది. అందుకని చూడండి, ఒక మాట చూద్దాం. యోహాను సువార్తలోకి వెళ్దాం. ఒక మాట యేసుక్రీస్తు చెప్పినటువంటి ఒక మాటను చూద్దాం. యోహాను సువార్త 20 అధ్యాయము 17 వచనం చూడండి. అక్కడ చూడండి, నా తండ్రియు మీ తండ్రి అన్నారు అక్కడ. అంటే గమనించండి, యేసుక్రీస్తు పునరుద్ధానుడు తిరిగి లేచిన తర్వాత నూతన నిబంధన స్థాపించినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే మన స్థితిని దేవుడు మార్చేశాడు. ఎందుకంటే సెలవు ద్వారా మన పాపమును శాపమును అన్నింటినీ దేవుడు తీసివేశాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు మనకంటూ ఒక స్థాయిని ఇచ్చాడు, ఒక స్థానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అందుకని యేసు స్వయంగా అంటున్నారు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తానంటలేదు, లేదంటే నేను మీ దేవుని దగ్గరికి వెళ్తానంటలేదు, నా తండ్రి మీ తండ్రి అన్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, అంటే తండ్రి దేవుణ్ణి యేసుక్రీస్తు తండ్రి అంటున్నప్పుడు యేసుక్రీస్తు యొక్క స్థానం ఏంటో తండ్రి దగ్గర ఒకసారి ఆలోచించండి. ఓ యేసుక్రీస్తు తండ్రి, పరలోక దేవుణ్ణి తండ్రి అంటున్నారంటే ఓహో యేసుక్రీస్తుకి మంచి గౌరవం ఉంది పరలోకం అనుకుంటాం. కానీ తను ఏ పొజిషన్ అయితే ఉన్నాను అన్న విషయాన్ని యేసుక్రీస్తు ఇక్కడ చెప్తూ ఉన్నారు ఈమెకు. ఆయన ఏమన్నారంటే మీకు కూడా అదే స్థానము పరలోకములో ఉందన్న విషయాన్ని అక్కడ యేసుక్రీస్తు చెప్తారు. నా తండ్రి మీ తండ్రి అంటున్నారంటే నా పొజిషన్ వేరు మీ పొజిషన్ వేరు అని చెప్పట్లేదు. నాకు పరలోకములో ఎంత గౌరవం దక్కుతుందో నా పేరిట మీరు ప్రార్థన చేసినప్పుడు మీకు కూడా అంతే గౌరవము దక్కుతుంది. అందుకని మనం యేసుక్రీస్తు నామమును అడుగుతున్నాము తండ్రి అంటాం. ఎందుకు ఆ మాట క్లోజింగ్ అంటాం అంటే మనం అడిగిన ప్రతిదీ, మా అప్పుడు చేసిన ప్రతి ప్రార్థన అంతా కూడా ప్రభు మాకు మేముగా మేము మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడగట్లేదు, మేము యేసుక్రీస్తు నామములో మేము వస్తున్నాం. అర్థం ఏంటంటే యేసుక్రీస్తు నామములో వచ్చినప్పుడు పరలోకంలో ఆ నామానికి గౌరవం ఉంది. ఆ నామములో ఒక వ్యక్తి ప్రార్థన చేసి దేవుడు ఆలకిస్తున్నాడు. ఆ నామములో వ్యక్తి ప్రార్థన చేసి రక్షింపబడుతున్నాడు. కాబట్టి ఆ నామానికి గౌరవం ఉంది. అందుకే ఇప్పుడు మనం ప్రార్థిస్తున్నప్పుడు ఆ నామాన్ని ఉపయోగిస్తాం. అలాగని మనం తక్కువ వాళ్ళు మనం కాదు. మనం ఏంటంటే యేసుక్రీస్తు సమానమైనటువంటి పొజిషన్ని దేవుడే మనకిచ్చాడు.
అందుకే మనం చూస్తే లాజరు చనిపోయినప్పుడు యేసుక్రీస్తు మాట అన్నారు, తండ్రి నువ్వెల్లప్పుడూ నా మనవి ఆలకించున్నందుకు నీకు స్తోత్రములు అన్నారు. నువ్వెల్లప్పుడూ నా మనవి ఆలకించున్నందుకు నీకు స్తోత్రాలు అన్నారు. అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ఏం చెప్తున్నారంటే, నేను ప్రార్థన చేసిన ప్రతిసారి నా ప్రార్థనకి జవాబు దొరికిందన్న విషయాన్ని యేసుక్రీస్తు చెప్తున్నారు. అక్కడ లాజరు చనిపోయిన చోట యేసుక్రీస్తు మాట చెప్తున్నారు. ఇప్పుడు అంటున్నారు నా తండ్రి మీ తండ్రి అంటున్నారు ఇక్కడ ఏంటో. అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ఏం చెప్తున్నారంటే, నాకు పరలోకంలో నా స్థాయి, నా స్థానం ఏంటో మీది కూడా అదే స్థానం. నాకు పరలోకంలో ఎంత గౌరవం దక్కుతుందో మీకు కూడా అంతే గౌరవం దక్కుతుందని యేసుక్రీస్తు స్వయం ఇక్కడ చెప్తున్నారు. అలాంటప్పుడు ఒకసారి ఆలోచించండి, మనకు అంత గౌరవాన్ని దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? ఒకసారి ఆలోచించండి. మనకు అంత గౌరవాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు? అంత స్థానాన్ని ఎందుకు మనకి ఇచ్చాడు? ఒకసారి ఆలోచించండి. దానివల్ల ఏమాత్రం మనకు ఉపయోగం లేకపోతే, దానివల్ల బెనిఫిట్ లేకపోతే, డెకరేషన్ కోసం ఆ స్థానాన్ని దేవుడు మనకి ఇవ్వలేదు. అది ఉపయోగించి దానివల్ల మనం కొన్ని కార్యాలు చేసుకుంటూ కొరకు యేసుక్రీస్తు పాటుగా మనకు అక్కడ దేవుడు ఆ స్థానాన్ని మనకి ఇచ్చాడు. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఉంటాడు అంటారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను దేవుడు గౌరవిస్తున్నాడు, అది మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తుని బట్టి నీ ప్రార్థన దేవుడు కూడా ఆలకిస్తున్నాడు. ఆయన తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. ఏ విజ్ఞాపన చేస్తున్నాడు? ఆయనకి ఏదో అవసరం చేయట్లేదు. మనం ఏం ప్రార్థన చేసామో అదే ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి అన్నప్పుడు ఆ ప్రార్థన ఆయన తన చేతుల్లో తీసుకుని తండ్రికి మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తున్నాడు. మనం ప్రార్థన చేసి ఆమె వెళ్ళిపోతున్నాం మనం. కానీ ఆ తర్వాత ఆ ప్రార్థన దేవుడు తన యేసుక్రీస్తు తన చేతిలో తీసుకొని నా పేరుట అడిగారు ప్రభువా, వాళ్ళకు నువ్వు సహాయం చేయని చెప్పేసి తండ్రికి నిరంతరము కూడా ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. ఆలోచించండి. ఇప్పుడు యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడే క్లియర్ చెప్పారు, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి ఆలకించున్నందుకు స్తోత్రాలు అన్నారు. ఇప్పుడు నేను చేసిన అదే ప్రార్థనని యేసుక్రీస్తు పరలోకంలో తీసుకొని నేను చేసి వదిలేసినటువంటి ప్రార్థనని ఆయన కంటిన్యూగా చేస్తున్నాడు. ఆయన భూమి మీద ఏమన్నాడు తెలుసా? నేను అడిగిన ప్రతిదీ నాకు ఇస్తున్నాను, నీకు స్తోత్రాలు ప్రభు అన్నారు. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు తండ్రి దగ్గర. ఏం ప్రార్థన చేస్తున్నా? నేను చేసిన అదే ప్రార్థన ఆయన అక్కడ చేస్తున్నారు. అలాంటప్పుడు ఖచ్చితంగా నా ప్రార్థన జవాబు వచ్చే తీరాలి. కొన్నిసార్లు నేను మిస్ అవుతానేమో కానీ యేసుక్రీస్తు మాత్రం మిస్ కానీ కాదు. కొన్నిసార్లు నా ప్రార్థన అంతగా అనుకూలంగా లేకపోవచ్చు కానీ యేసుక్రీస్తు చేసే ప్రార్థన ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. యేసుక్రీస్తు చేసిన ప్రార్థన ఖచ్చితంగా జవాబు వచ్చే తీరాలి. ఎందుకంటే ఎల్లప్పుడూ మనం ఆలకిస్తున్నాం, స్తోత్రాలు అన్నారు. అందుకని చూడండి, తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు నామం ఎంత ప్రాముఖ్యత గ్రహిస్తే ఆ యేసుక్రీస్తుని హత్తుకుంటాం మనం, ఆ యేసుక్రీస్తుని గౌరవిస్తాం, ఆ యేసుక్రీస్తుని ఘనపరుస్తాం. ఎందుకంటే పరలోకంలో నీకు నీకుగా వాల్యూ లేదు అక్కడ. పరలోకంలో ఎవరికి కూడా ఎంత గొప్ప భక్తుడైనా సరే కావచ్చు, ఈవెన్ పౌలు లాంటి భక్తుడు కూడా పరలోకంలో ఇండివిజువల్కి ఎవరికి వాల్యూ లేదు. ఎవరికైనా సరే వాల్యూ ఉందంటే అది యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాన్ని బట్టి మాత్రమే పరలోకంలో మనకు వాల్యూ దక్కుతుంది. నువ్వు పరలోకంలోకి వెళ్ళినప్పుడు నువ్వెవరు నమ్మేవన్న దాన్ని బట్టి, నువ్వెవరు పేరు వచ్చన్న దాన్ని బట్టి నీ గౌరవం ఉంటుంది, కానీ నీకు నీకు గౌరవం అక్కడ దక్కదు. అందుకని యేసుక్రీస్తు లేకుండా మన జీవితమే లేదు. అందుకని అది గమనించినప్పుడు యేసుక్రీస్తు అంత హత్తుకుంటాం, యేసుక్రీస్తు ఏం చెప్పారు దాన్ని మనం చేస్తాం. అందుకని నా ప్రార్థన అందుకని ఒక ఆధిక్యత అంటాను. ఎందుకంటే దేవుడు నాకంటూ ఒక స్థానాన్ని ఇచ్చాడు, మనకంటూ ఒక గౌరవాన్ని ఇచ్చాడు.
చాలా మంది దేవుడు ఆ స్థానాన్ని ఇస్తా, అంత గొప్ప గౌరవాన్ని స్థాయిని ఇచ్చాడు. కానీ ఎవరు కూడా దాని వాల్యూ తెలుసుకోము. దేవుడు ఎందుకు అంత గౌరవం మనకి ఇచ్చాడో అర్థం చేసుకోము. అందుకని మనం పెద్దగా ప్రార్థన చేయం. ప్రార్థన పట్ల మనకు అంత ఆసక్తి ఉండదు. కానీ దేవుడు ఎందుకు ఇచ్చాడో గుర్తిస్తే మనం ప్రార్థన చేయకుండా ఉండలేము. ఎందుకంటే అంత గౌరవం దేవుడు మనకి ఇచ్చాడు. నా ప్రార్థన ఖచ్చితంగా పరలోకంలో ఉన్నటువంటి దేవుడు నన్ను ఒక బిడ్డగా స్వీకరించి ఆయన ఒక తండ్రిగా ఉండి నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను అంటున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను అంటున్నాడు. అందుకని ఆయన అనేస్తే స్వయంగా అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు ఆయన. మీరు అడగండి నేను చూస్తాను అనలేదు, మీరు అడగండి నేను మీకు ఇస్తాను అనేసారు. ఇవ్వడం గురించి కూడా అడగటంలోనే చెప్పేశారు ఆయన. మనం ఎందుకు అడుగుతున్నామంటే మనకు అవసరం ఉంది కాబట్టి అడగట్లేదు, దేవుడు అడగమన్నాడు కాబట్టి మనం అడుగుతున్నాం. ఆయన ఎందుకు అడగమన్నాడంటే మనకి సహాయం చేద్దాం అనుకున్నాడు కాబట్టి అడగమన్నాడు. అందుకనే మనం ప్రార్థన చేస్తాం. అందరూ గమనించండి, ప్రార్థన చేసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు నామం అన్నప్పుడు మనకు అవన్నీ గుర్తురావాలి మన మనసులోకి. అది మాత్రమే కాదు కానీ మనకు దేవుడు పరలోక తండ్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకుని ప్రార్థన చేస్తే తప్పకుండా మన ప్రార్థన ప్రతిఫలం దొరుకుతుంది. నీ ప్రార్థనకు విలువేంటో నువ్వు తెలుసుకుంటే నీకు ఎవరు చెప్పాల్సిన పని లేదు ప్రార్థన చేయమని, నువ్వే ప్రార్థన చేస్తావు. ఎందుకంటే దేవుడు అంత గొప్ప ఆధిక్యత ఇచ్చినప్పుడు దాన్ని సింపుల్గా పక్కన పెడేం, దాన్ని ఉపయోగించుకుంటాం, దాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తాం. అందుకని ఎప్పుడు కూడా కొంచెం కూడా డౌట్ పెట్టుకోవద్దు, నేను ప్రార్థన చేస్తాను దేవుడు ఆలకిస్తాడు లేదని. మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాను ఆయన చెప్పేశాడు. ఆ మాటను నమ్మి మనం ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రతిఫలం దొరుకుతుంది. ఎందుకంటే నన్ను బట్టి కాదు, అక్కడ యేసుక్రీస్తు నామాన్ని బట్టి అక్కడ గౌరవం పెరుగుతుంది. అందుకని ఆ నామములో మనం ప్రార్థన చేస్తాం. ఆ నామములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించడం లేదో ఒక్కోసారి మనకు ఫీలింగ్స్ సరిగ్గా అనిపించదు. కానీ ఆ నామములో నేను ప్రార్థన చేశాను కాబట్టి ఖచ్చితంగా ఆ నామాన్ని బట్టి అయినా సరే నా ప్రార్థన పరలోకము చేరుతుంది. యేసుక్రీస్తు చేసేటువంటి విజ్ఞాపనను బట్టి ఖచ్చితంగా నా ప్రార్థన ప్రతిఫలము దొరుకుతుంది. ప్రార్థనకి ఖచ్చితంగా వాల్యూ ఉంది, మనం చేసే ప్రార్థనకి వాల్యూ ఉంది. అందుకని యేసుక్రీస్తు అన్నారు, మీరేది బంధిస్తారో బంధింపబడుతుంది, మీరేది విడుదల చేస్తారో విడుదల చేయబడుతుంది. అందుకని నేనేం చేస్తానది ప్రాముఖ్యం, మనం ఏం చేస్తున్నా ప్రాముఖ్యం. అందుకని మనం ప్రార్థన చేస్తాం. ఒకసారి అనుకుంటే ప్రార్థన చేస్తున్నాం, చాలా కాలం ప్రార్థన చేస్తున్నాం, ఏమీ జరగట్లేదని అనిపించవచ్చు. కానీ చాలా కాలం జరగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా కార్యమైతే జరుగుతుంది. ఎందుకంటే యేసు స్వయంగా చెప్పారు, నీవెల్లప్పుడూ నా మనవి ఆలకించున్నందుకు నీకు స్తోత్రాలు అనేసారు. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి పొజిషన్ అది. ఇప్పుడు ఆయనతో పాటుగా మనకు కూడా యేసుక్రీస్తు బట్టి అదే పొజిషన్ దొరికింది. ఇప్పుడు యేసుక్రీస్తు ఎలాగైతే దేవుడు తండ్రి అయ్యాడో, యేసుక్రీస్తుని బట్టి మనం కూడా దేవునికి బిడ్డలమయ్యాం, దేవుడు మనకి తండ్రి అయ్యాడు. అలా చూసుకుంటే దేవుడు యేసుక్రీస్తుకి తండ్రి అయ్యాడు, నాకు తండ్రి అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు నాకు సహోదరుడు అయ్యాడు. అంటే అప్పుడు అర్థం ఏంటంటే నాకు యేసుక్రీస్తు ఒకే స్థానం పరలోకంలో ఉంది. ఎందుకంటే ఆయనకి ఆయనే తండ్రి, యేసుక్రీస్తుకి, నాకు కూడా ఆయనే తండ్రి. అంటే యేసుక్రీస్తు పొజిషన్ నా పొజిషన్ కూడా ఒకేలాగా దేవుడు నాకు ఇచ్చాడు. అది గర్వపడ్డానికి కాదు అది ఇచ్చింది. ఆ గౌరవాన్ని, దేవుడు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటూ దాంతో ఆయన ప్రియమైనటువంటి బిడ్డగా బ్రతికి దేవుని మహిమ తెచ్చే వారంగా ఉండడానికి దేవుడు మనకు ఆ స్థానాన్ని ఇచ్చాడు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు ఎంత గౌరవం ఇచ్చాడో ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ దేవుని చిత్తాన్ని చేయాలి. అందుకనే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకు తండ్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రార్థన చేస్తే ప్రార్థనలో మనకు ధైర్యము వస్తుంది. అందుకు ఆధిక్యత దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని విడిచిపెట్టం, ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మనకంటూ ఒక మార్గం సరళం చేయబడింది. ఆ నామంలో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అందుకనే అవసరతల వెనకాల పరిగెట్టం మనం. మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటి వెనకాల పరిగెట్టం, దేవుని దగ్గరికి వస్తాం. దేవుడు చూస్తున్నప్పుడు ఏంటంటే మనం పరలోక తండ్రిలాగా చూస్తున్నాం మనం. దేవుడు కూడా మన బిడ్డగా చూస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నేను నీకు సహాయం చేస్తాను అని ఆశతో దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందుకే నేను నిజంగా నమ్మేది ఏంటంటే ప్రార్థన చేయడం ఎంత సిద్ధపడుతున్నామో అంతకంటే అనేక రెట్లు మనకి సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసే వాళ్ళే తక్కువ, ప్రార్థన చేసే వాళ్ళే లేట్ చేస్తారు. కానీ ఇచ్చే దేవుడు మాత్రం ఎప్పుడు రెడీగానే ఉన్నాడు. మన వైపు ఉండి ఆలస్యం అవుతుంది, మనమే ఒక్కోసారి లోటుగా ఉంటున్నాం, మనం సరిగ్గా ప్రవర్తించట్లేదు. ప్రార్థన అవసరం ఉండి ప్రార్థన చేసేవాడి కంటే అవసరత తీర్చేటువంటి వాడు ఎక్కువ సిద్ధంగా ఉన్నాడు, మన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అది గమనించినప్పుడు మనకు ఒకసారి ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ప్రాబ్లం నాది, అవసరం నాది, నేను ప్రార్థన చేయాలి. కానీ నేను ప్రార్థన చేయడంలో నాకున్న ఆసక్తి కంటే ఇవ్వడంలో దేవునికి ఇంకా ఎక్కువ ఆసక్తి ఉంది. ఇచ్చేవాడు రెడీగా ఉన్నప్పుడు పొందుకునేవాడు ఇంకెంత రెడీగా ఉండాలో ఒకసారి ఆలోచించండి. అందుకని ఎప్పుడు కూడా ప్రార్థన మిస్ చేయకూడదు, ప్రార్థించడం మానకూడదు. ప్రార్థనకు జవాబు రావట్లేదని అనిపించినా సరే అది ఆ టైం చూసి విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదైన వాడని గ్రహించి ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎప్పటికైనా సరే ప్రార్థన తగ్గ ప్రతిఫలము వస్తుంది. ఒక్కోసారి మనం ప్రార్థన చేస్తాం, మర్చిపోతాం మనం. కానీ ఏదో టైంలో మనం అనుకోని రీతిలో, అనుకోని టైంలో దేవుడు ఒకసారి ఆ ప్రార్థన జవాబుని ఇస్తాడు. అప్పుడు అర్థమవుతున్న విషయం ఏంటంటే, నేను ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రార్థన పరలోకం వెళ్ళింది. చేసిన వాళ్ళు మర్చిపోతారేమో కానీ మనం చేసిన ప్రార్థన విన్నటువంటి దేవుడు మాత్రం ఎప్పుడూ మర్చిపోడు. తప్పకుండా మన ప్రార్థనకు తగిన కాలం ప్రతిఫలాన్ని ఇస్తాడు. అందరు గమనించి, ఇక్కడ నోరు తెరిచిన మాటలన్న ఏ మాట కూడా వ్యర్థంగా పోదు, వ్యర్థంగా పోదు. ఖచ్చితంగా పరలోకం దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆయన వింటున్నాడు, ఏ టైంలో ఇవ్వాలో తెలుసు, ఆ టైంలో తప్పకుండా దేవుడు మనకు అది ఇస్తాడు. ఎందుకంటే ఇవ్వడానికే ఇష్టపడుతున్నాడు దేవుడు, మన ప్రార్థన ఆలకించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే ప్రార్థన చేయకపోతే దేవుడు బాధపడతాడు, కానీ ప్రార్థన చేస్తే బాధపడలేదు దేవుడు. ఈ పద్దాక నన్ను అడుగుతారు ఏంటి అంటలే దేవుడు. అడగకపోతే దేవుని కోపం వస్తుంది, అడగకపోతే దేవుడు విసుక్కుంటున్నాడు. కానీ ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే దేవుడు విసుక్కోవట్లేదు. ఎందుకంటే ఆయనకి అదే ఇష్టం.
నేను ఏదైనా సరే చేయగలను, కాకపోతే నన్ను అడిగే వాళ్ళు ఉండాలంటున్నాడు దేవుడు. అడిగే వాళ్ళు ఉంటే ఇష్టపడుతున్నాడు. మళ్ళీ నన్ను అడిగే వాళ్ళు ఉంటే మనం చలాగపడతాం. కానీ దేవుడు మాత్రం అలా కాదు. సర్వశక్తి అయినటువంటి దేవుడు నాకు అసాధ్యమైన ఏదైనా ఉందా అని ప్రశ్నించేటువంటి దేవుడు అంటున్నాడు, మీరు అడిగితే నాకు సంతోషం కలుగుతుంది, ఎందుకంటే నేను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. కాకపోతే అడిగే వాళ్ళే లేరు అంటున్నాడు. అడిగే వాళ్ళు లేకపోతే దేవుడు బాధపడుతున్నాడు. కానీ అడిగే వాళ్ళు ఉంటే సంతోషిస్తున్నాడు. ఎందుకంటే ఇవ్వడానికి సంతోషపడుతున్నటువంటి దేవుడు, ఇవ్వడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు, మంచి ఈవులను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు దేవుడు. ప్రతి మంచి ఈవు పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుండి వస్తుందంట. మంచి ఆయన దగ్గర మంచి ఈవులు ఉన్నాయి, మంచి వాటిని శ్రేష్టమైన వాటిని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మనం ప్రార్థన చేసి అడగటమే. అడిగితే తప్పకుండా మన పరలోకపు తండ్రి మన ప్రార్థన ఆలకించి ప్రతిఫలాన్ని ఇస్తాడు. అది మేము ఎప్పుడు ప్రార్థన చేసినా సరే మన దేవుడు, మనం నమ్మినటువంటి దేవుడు మనకి పరలోకపు తండ్రి అనే విషయం గుర్తుపెట్టుకున్నాం. అది గుర్తుపెట్టుకుని ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడు. ఎప్పుడైతే దేవుడు మన తండ్రి అనుకుంటున్నామో ఆ సహవాసం ఇంకా బలపడుతుంది. అందుకే అంతకంటే ఇంకా దేవుని దగ్గర జరగాలనిపిస్తుంది. నీ దేవుని దగ్గర జరిగే కొలది ఇంకా ఆ సహవాసం బలపడుతుంది. ఎంత బలపడుతుందో అంతగా నిశ్చయత వస్తుంది. ఏంటి నిశ్చయత అంటే, నేను ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. ఆ నిశ్చయత పెరుగుతుంది. అందుకనే ఒకసారి మన ప్రార్థనకి జవాబు రాలేదనిపిస్తారు చేస్తూ ఉండడమే. ఎందుకంటే చేసే కొలది చేసే కొలది దేవునితో మనకున్నటువంటి రిలేషన్షిప్ బలపడుతుంది. బలపడే కొలది, అనుభవం పెరిగే కొలది దేవునికి దగ్గర జరుగుతున్నాం. దేవునికి ఎంత దగ్గర జరుగుతున్నామో అంతగా బలపడుతున్నాం. ఎంతగా బలపడతామో అంతగా నిశ్చయత ఏర్పడుతుంది. ఎంతగా నిశ్చయత ఉంటుందో అంతగా ధైర్యంగా ముందుకి సాగుతాం. అందుకనే దేవుడు మన తండ్రి అనే విషయాన్ని గుర్తుపెట్టినప్పుడు విసుగక నిత్యము ప్రార్థన చేద్దాం. ఎందుకంటే అవసరం మనది అయినా సరే అడగమని చెప్పింది ఆయనే. మీరు అడగండి నేను మీకు ఇస్తానన్నాడు. ఇవ్వడానికి విసుక్కోట్లేదు దేవుడు, ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అందుకని మనం కూడా ప్రార్థనకు ఇష్టపడదాం, మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైతే బహు బలమైనదై ఉంటుంది. మనం ప్రార్థన చేసి దేవుడు ఇష్టపడుతున్నాడు, మన అడిగితే దేవుడు సంతోషిస్తున్నాడు. ఎందుకంటే అమ్మ నన్ను అడిగారు కాబట్టి ఇప్పుడు నేను వాళ్ళకి సహాయం చేస్తాను. ఎందుకంటే సహాయం చేసే మనస్సు దేవునికి ఉంది, సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు, ఆయన సహాయం చేస్తాడు. అందుకనే ప్రార్థన విసుక్కోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు తండ్రి అని గమనించి మనం తండ్రిని అడుగుతున్నాం. ఈ లోకపు తండ్రి కంటే ఎన్నో రెట్లు మన పరలోక తండ్రి శ్రేష్టమైన వాడు. శ్రేష్టమైనటువంటి వాటిని దేవుడు మనకి ఇస్తాడు. ఆ దేవుణ్ణి ఒక తండ్రిగా యేసుక్రీస్తు మనకు పరిచయం చేశారు. అంటే దేవుడు మనకు అంత గౌరవం ఇచ్చాడు. మనకు అంత గౌరవం ఉందంటే మన ప్రార్థనకు అంత గౌరవం ఉంది. అందుకనే ఏ టైంలో కూడా కొంచెం కూడా ప్రార్థన మీద అపనమ్మకాన్ని ఉంచకండి. ప్రార్థనలో నిరీక్షణ విడిచిపెట్టకండి. మనం ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు ఆలకిస్తాడు. అది నమ్మి ప్రార్థన చేయడం మన బాధ్యత. జవాబు ఇచ్చేటువంటిది ఆయన బాధ్యత. మోకరించి ప్రార్థన చేసుకుందాం.